చూడబోతే బీజేపీ అధిష్టానం చాలా సంక్లిష్టమైన నిర్ణయమే తీసుకున్నట్లు కనిపిస్తుంది. తెలంగాణలో పాగా వేయాలని ఎప్పటినుంచో కలలుగంటున్న కమలనాథులు ఇక్కడున్న బీజేపీ సీనియర్ల ఎక్స్ట్రా తెలివితేటలకు చెక్ పెట్టినట్లు కనిపిస్తుందట. ఇక్కడ ఎవరికీ పెద్దగా పరిచయం లేని బయట రాష్ట్రపు వ్యక్తికి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చి టీ బీజేపీ నేతలకు ముక్కుతాడు వేశారంటున్నారు. అందుకు కారణం ఆ ఇన్ఛార్జు ఢిల్లీ పెద్దలు చెప్పింది తప్ప మరొకరి మాట వినే బాపతు కాదట. అందుకే ఆ ఇన్ఛార్జితో ఎలా వేగాలో తెలియక బీజేపీ నేతలు జుట్లు పీక్కుంటున్నారట. మరి ఎవరా ఇన్ఛార్జ్? ఆయన వర్కింగ్ స్టైల్ ఎలా ఉంది?
ఎవరేమైనా అనుకోండి, నా రూట్ నాదే అంటున్నారు అభయ్ పాటిల్. తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జిగా ఆయన ఆపరేషన్ స్టార్ట్ చేశారట. నాయకుడు ఎంతటి వ్యక్తైనా తగ్గేదలే అంటూ ఇండికేషన్స్ ఇచ్చేశారట. తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెంబర్షిప్ డ్రైవ్ మీద చాలా సునిశ్చితంగా ఫాలోఅప్ చేస్తున్నారట మిస్టర్ అభయ్. ఢిల్లీ పెద్దల డైరెక్షన్ మేరకు ఎవరైనా సరే బీజేపీ పదాధికారుల సమావేశానికి అందరూ హాజరు కావాల్సిందే అంటూ శ్రీముఖం జారీ చేశారట అభయ్. అంతేకాదు, హాజరు కాని వారి నుంచి వివరణ కూడా తీసుకుంటానని తేల్చి చెప్పేశారట. అభయ్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఢిల్లీలో జరిగిన మెంబర్షిప్ డ్రైవ్ వర్క్షాప్కి అటెండ్ అయ్యారు. ఆ తర్వాత తెలంగాణలో జరిగిన ప్రిపరేటరీ మీటింగ్కు హాజరయ్యారు. అయితే ఆయన పేరును తెలంగాణ బీజేపీ వెబ్సైట్లో పెట్టినా ఇన్ఛార్జ్ హోదాలో ఢిల్లీ, హైదరాబాద్ సమావేశాల్లో హాజరైన అభయ్ని మాత్రం తెలంగాణ నేతలు ఇంకా ఇన్ఛార్జిగా గుర్తించడమే లేదట. మరోవైపు ఆయన్ని తెలంగాణకు రాకుండా అడుగడుగునా అడ్డుకోవాలనే ప్రయత్నాలు చేస్తున్నారట కొంతమంది బీజేపీ నాయకులు. ఇక తానేమీ తక్కువ తినలేదంటున్నారట మిస్టర్ అభయ్. తనను ఎంత అడ్డుకోవాలని చూస్తే అంత దూకుడుగా ముందుకు వెళ్తానని పార్టీ క్యాడర్కు మరింత క్లియర్ కట్ సంకేతాలిస్తున్నారట. ఢిల్లీ డైరెక్షన్ మేరకు తెలంగాణలో తగ్గేదే లేదంటూ పార్టీ పనులు చకచకా చేసుకుంటూ వెళ్తున్నారట. తనను పార్టీ పంపించిందని, పార్టీ ఏం ఆదేశిస్తే అదే చేస్తానని కుండబద్దలు కొడుతున్నారట. తనంటే కొందరికి ఇష్టమని, కొందరికి భయమని, అందుకు తానేమీ బాధ్యుణ్ణి కానని లైట్ తీసుకుంటున్నారట. సభ్యత్వం నమోదుపై మండల స్థాయి వరకు వెళ్తానని చెప్తున్నారట. దీంతో తాను ఇన్ఛార్జినని, తననెవరూ లైట్ తీసుకోవద్దని చెప్పకనే చెప్తున్నారట Abhay. High command B J P membership drive విషయంలో ఎంత సీరియస్గా ఉందో తన వర్కింగ్ స్టైల్ ద్వారానే చెప్తున్నారు అభయ్. అందుకే మెంబర్షిప్ డ్రైవ్ మీటింగ్కు హాజరు కాని నేతల వివరాలు ఇవ్వాలని అడిగేశారట. అటెండ్ కావాల్సిన నేతలు ఎందుకు అటెండ్ కాలేదో వివరణ తీసుకోవాలని చెప్పారట. రిపోర్టు పంపించే వరకు ఆయన ఫాలోఅప్ చేశారట. మెంబర్షిప్ డ్రైవ్ విషయంలో ఆయన మళ్లీ రాష్ట్రానికి వస్తారని బీజేపీ నేతలు అంటున్నారు. సెప్టెంబర్ రెండున వస్తానని అభయ్ సంకేతాలిచ్చినట్టు సమాచారం. ఎవరేమనుకున్నా I don't care అంటున్నారట అభయ్.
పార్లమెంటు ఎన్నికల సమయంలో ఆయన తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నారు. పని విషయంలో చాలా కఠినంగా వ్యవహరించారు. అప్పగించిన పని చెయ్యని వారిని, మీటింగ్లకు హాజరు కాని వారిని మందలించారు. వారు ఏ స్థాయి బాధ్యతల్లో ఉన్నా ఉపేక్షించలేదు. ప్రతి విషయాన్ని పట్టించుకున్నారట. దీంతో రాష్ట్రంలోని కొందరు నేతలకు ఆయన ఇక్కడికి రావటమే రుచించటం లేదట. ఆయనొస్తే తమకు ఇబ్బందిగా మారుతుందని కొందరు నేతలు భావిస్తున్నారట. మరికొందరైతే ఇలాంటి ఇన్ఛార్జే ఉండాలని చెప్పుకొస్తున్నారట. అభయ్ పని రాక్షసుడని, పనిచేసే నేతలకే ప్రాధాన్యత ఇస్తారని, అందువల్ల రాష్ట్రంలో పార్టీ బలోపేతం కావాలంటే అలాంటి వారే ఉండాలని కొంతమంది బీజేపీ నేతలు వ్యాఖ్యానిస్తుండటం విశేషం. అభయ్ పాటిల్ పూర్తి స్థాయిలో తెలంగాణ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుని రాష్ట్రానికి వస్తే రానున్న రోజుల్లో తెలంగాణ బీజేపీలో ఇంకా ఎలాంటి ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయో అనే అంశం గులాబీ క్యాడర్లో ఆసక్తి రేపుతోంది. కొంతమంది నేతలు ఆయన రాకను అడ్డుకుంటుంటే మరికొంతమంది నేతలేమో ఆయనలాంటి ఇన్ఛార్జ్ కావాలంటున్నారు. ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా తన పని తాను చేసుకుంటూ వెళ్తానని ఇప్పటికే సంకేతాలిస్తున్న అభయ్ పాటిల్ తెలంగాణకు పూర్తి స్థాయి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుంటే గనుక ఆయన పాత్ర పార్టీకి ఎంతమేరకు ఉపయోగపడుతుందో తేలిపోతుందంటున్నారు బీజేపీ క్యాడర్. మరి అభయ్కి ఇక్కడి సీనియర్లు సహకరిస్తారా? వారిని ఈయన దారికి తెచ్చుకుంటారా? వేచి చూద్దాం.